Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు ఫ్రెండ్షిప్ డే, ప్రపంచం అంతా ఫ్రెండ్షిప్ డే సెలబ్రేట్ చేసుకుంటుంది. నేను హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి గత ఎన్నో సంవత్సరాల నుంచి అంటున్నానండి. చాలామంది నా వార్తలు చూస్తున్నారు. సో అయితే ఈ ఈరోజు నేను ఇలా యూట్యూబ్లో కంటిన్యూ అవడానికి కూడా ఫ్రెండ్స్ అంటే మీరే మీరే కారణం. సో ఇంతమంది లక్ష మంది పైగా నన్ను సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేశారు ఎప్పటికప్పుడు. సో ఎవరు ఫీడ్బ్యాక్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. సో ఒకరికొకరు సపోర్ట్ అనమాట. ప్రప ఇది మనం గల్ఫ్ వార్తలు చెప్పుకుంటాం కదండి. గల్ఫ్లో ఫ్రెండ్షిప్కి ఒక ప్రత్యేకమైన ఒక ఒక పాయింట్ ఉంది. ఫ్రెండ్షిప్కి ప్రత్యేకంగా గల్ఫ్లో చూడండి, మనం ఫ్యామిలీని వదిలి, ఇండియాలో ఫ్యామిలీ వదిలేసి, ఆయన వాళ్ళని అందరినీ వదిలేసి, అన్నదమ్ములను అందరినీ వదిలేసి మనం గల్ఫ్ దేశాల్లో ఉంటున్నాం. ఇండియాలో మన కష్టం వచ్చిందనుకోండి, మన బ్రదరు, మన చుట్టాలు, పెద్దమ్మ కొడుకు, చిన్నమ్మ కొడుకు ఎవరో ఒకరు వచ్చి హెల్ప్ చేస్తారు. అది కామన్, అది ఫ్యామిలీ రిలేషన్, అది ఫ్రెండ్షిప్ కాదు. అయితే గల్ఫ్ దేశాల్లో మనకి మన ఊరు కాని వాళ్ళు, మన భాష కాని వాళ్ళు, మన మతం కాని వాళ్ళు, మన దేశం కాని వాళ్ళు ఇంతమంది ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు. ఒక్కోసారి అందరూ కూడా మన సాయం చేస్తారు. చూస్తూనండి, మనకు ఎప్పుడూ పరిచయం లేని వాళ్ళు అప్పుడే పరిచయం అయ్యి మనకు హెల్ప్ చేస్తుంటారు ఒక్కోసారి కొన్ని కొన్ని సందర్భాల్లో. అలా నాకు బోల్డు మంది హెల్ప్ చేశారు. సో ఒక్కోసారి ఈజిప్ట్ వాళ్ళు హెల్ప్ చేస్తారు, ఫిలిప్పీన్ వాళ్ళు హెల్ప్ చేస్తారు, బంగ్లాదేశ్ వాళ్ళు హెల్ప్ చేస్తారు, మన వేరే ఊరు వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు, వేరే భాష వాళ్ళు, తమిళ వాళ్ళు, కేరళ వాళ్ళు, సో పంజాబీ వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు. అందరూ ఫ్రెండ్సేనండి. సో అయితే నేను గల్ఫ్లకి గల్ఫ్కి ఫ్యామిలీని తీసుకునేటప్పుడు సో నాకు చాలామంది హెల్ప్ చేశారు. నేను ఇండియా నుంచి ఇండియాకి వీసా పంపిస్తాను, అది రాంగ్ అనమాట, మా పేర్లు కొంత తేడా వచ్చాయి. రిటర్న్ రావడానికి ఒక అబ్బాయి నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. దాన్ని తీసుకోవడానికి, పర్వానా వెళ్ళి తీసుకోవడానికి ఒక పాకిస్తానీ ఫ్రెండ్ నాకు హెల్ప్ చేశాడు. సో మళ్ళీ దాన్ని రిటర్న్ పంపడానికి పాకిస్తానీ ఫ్రెండ్ హెల్ప్ చేశాడు. సో అయితే ఫ్యామిలీ వచ్చిన తర్వాత మా కంపెనీలో ఉన్న మా ఫ్రెండ్స్ అందరూ నువ్వు ఫ్యామిలీతో ఉన్నావు కదా అని చెప్పి జీతం రాగానే, శాలరీ రాగానే, ఒక ఈజిప్ట్ అతను ముసలి అతను ఈజిప్ట్ అతను శాలరీ ఎంత అనుకున్నారు, నూట ఇరవై దినాల జీతం. అతను ఇంటికి పంపక ఇరవై దినాలు పట్టుకొచ్చి నాకు ఇచ్చాడు అనమాట. సో నువ్వు ఫ్యామిలీతో ఉన్నావు కదా, ఇంటికి నీకు చిన్న పాప ఉంది కదా, నీకు ఖర్చులు ఉంటాయి, సో నువ్వు ఇరవై దినాలు ఉంచుకో అని చెప్పి, అంటే తన తన వంతు చేసే సాయం. ఫిలిపిన్ వాళ్ళు డబ్బులు ఇచ్చారు నాకు. సో మా కంపెనీ వాళ్ళు చాలామంది తెలుగు వాళ్ళు డబ్బులు ఇచ్చారు. కానీ ఎవరో ఎవరో డబ్బులు తీసుకోలేదు, రిటర్న్ ఇచ్చేసాను అనుకోండి, అంటే తీసుకున్నంత అవసరం లేదు, పర్లేదు. అయితే చూడండి ఫ్రెండ్స్, మనకి ఏదైనా ఆరోగ్యం బాగోకపోతే మనకి ఫస్ట్ మనం పలకరించేది మన ఫ్రెండే, మన పక్క బెడ్లో ఉన్న మన ఫ్రెండే. ట్యాబ్లెట్ ఇచ్చినా, హాస్పిటల్కి వెళ్దామని తీసుకెళ్ళినా మన ఫ్రెండే. సో అందువల్ల ఫ్రెండ్షిప్ని ఎప్పుడూ పాడు చేసుకోవద్దు. సో ఫ్రెండ్షిప్ అనేది గల్ఫ్ దేశంలో చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మీ పక్కన నిలబడేది మీ ఫ్రెండే. సో మీ అన్నదమ్ములు ఎవరు నిలబడతారో వాళ్ళు చాలా దూరం ఇండియాలో ఉంటారు, ఆ సంగతి వదిలేయండి. గల్ఫ్లో మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయాలి. చాలామంది అజ్ఞానంతో ఏం చేస్తారంటే, హోటల్కి వెళ్ళి తిన్నప్పుడు కానీ, కలిసి తిరిగినప్పుడు కలిసి తిరిగినప్పుడు కానీ ఒక రూపాయి మనకు ఖర్చు అవ్వచ్చండి. కలిసి తిరిగినప్పుడు ఒక రూపాయి మనకు ఖర్చు అవ్వచ్చు, దాన్ని పట్టించుకోకూడదు. దాన్ని పట్టించుకుని చాలామంది ఒక దినారు కోసం, రెండు దినాల కోసం, మూడు రియాల కోసం ఫ్రెండ్తో గొడవ పెట్టేసుకుని ఫ్రెండ్షిప్ని బ్రేక్ చేస్తుంటారు. సో ఇది చాలా ఫూలిష్నెస్ అనమాట.
ఒక్కొక్కసారి ఫ్రెండ్షిప్లో కలిసి తిరిగినప్పుడు ఒక రూపాయి మనకు ఖర్చు అయితే అది పట్టించుకోకూడదండి. సో అలా ఆ మెంటాలిటీ ఉందంటే ఫ్రెండ్స్తో అందరితో కూడా రిలేషన్షిప్ రిలేషన్షిప్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో ఫ్రెండ్షిప్ మస్ట్ అండ్ షుడ్గా మెయింటైన్ చేయండి. గల్ఫ్ దేశాల్లో మనకి కష్టం అంటూ వచ్చిందంటే మన పక్కన నిలబడేది మన ఫ్రెండే. మన ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు మన కూడా వచ్చి మనకు టాటా చెప్పేది కూడా మన ఫ్రెండే. మనకు హెల్త్ బాగోపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళేది మన ఫ్రెండే. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సో అందువల్ల మిత్రులందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. సో ఈరోజు ఎంతకన్నా పెద్ద గర్ల్ ఫ్రెండ్ న్యూస్ ఏం లేదు. మనం రేపు న్యూస్ ఎప్పుడు డైలీ చెప్పుకునేదే. ఈరోజు అయితే ఫ్రెండ్షిప్ డే స్పెషల్. ఫ్రెండ్స్ని మాత్రం పాడు చేసుకోవద్దండి. ఈరోజు నాకు లక్ష మంది పైగా ఫ్రెండ్స్ ఉన్నారు. సో అందువల్ల హ్యాపీ ఫ్రెండ్షిప్ డే మిత్రులందరికీ. బాయ్ బాయ్. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో పెన్షన్ పాలసీ, సో మిత్రులందరూ చాలామంది పెన్షన్ పాలసీ కోసం అడుగుతున్నారండి. ఆల్రెడీ అంతా స్టడీ చేస్తాను, అయిపోయింది మ్యాటరు. సో అయితే పెన్షన్ ఈ రోజుల్లో చాలా ఫాస్ట్గా వచ్చేస్తుందండి, చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. పది పదిహేను సంవత్సరాలు కట్టే పని లేదు. సెకండ్ ఇయర్ పెన్షన్ వచ్చేస్తుంది. జస్ట్ ఆరు సంవత్సరాలు కడితే జీవితాంతం పెన్షన్ తీసుకోవచ్చు. సో నేను రేపే నుండి చెప్పేస్తాను దానికోసం. ఓకే గాయ్స్, మన నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.